Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic homeopathic treatment for fibroids కానీ, ఈ హార్మోనల్ చేంజెస్ కానీ, లేదు అంటే స్ట్రెస్ కి కానీ మాట్లాడుకుందాం. సో హోమియోపతి ట్రీట్మెంట్ స్ట్రెస్ కి ఎలా పనిచేస్తుంది, లేదంటే అసలు హోమియోపతి ట్రీట్మెంట్ ఉందా స్ట్రెస్ కి? ఫస్ట్ థింగ్, స్ట్రెస్ ఎలాంటి స్ట్రెస్ అయినా, అది ఫైనాన్షియల్ స్ట్రెస్ అయినా, లేదంటే లాస్ ఆఫ్ లవ్డ్ వన్స్ అయినా, లేదు అని అంటే బ్రేకప్స్ అయిపోయినా, లేదు అని అంటే you know improper life style ఉన్నా, లేదంటే పెళ్లి తర్వాత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుందండి. సో ఇది అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో వాళ్ళు మీ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ స్లీపింగ్ టాబ్లెట్స్ ఎక్కువగా ప్రిస్క్రైబ్ చేస్తారు, ఈ స్ట్రెస్ ఉన్న వాళ్ళు సరిగా నిద్రపోరు కాబట్టి. But homeopathic form of treatment లో ఇక్కడ మనం నిద్ర మాత్రలు కాకుండా అసలు మీకు స్ట్రెస్ ఎలాగుంది, దేని వల్ల ట్రిగర్ అవుతుంది అనేది కౌన్సిలింగ్ చేసుకుంటూ దానికి తగిన మెడిసిన్స్ ఇస్తాము. స్ట్రెస్ కి కూడా హోమియోపతిలో మెడిసిన్స్ ఉన్నాయి, స్ట్రెస్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కి కూడా ఉన్నాయి. అంటే అది మేల్లో స్పర్మ్ క్వాలిటీ పడిపోవడం కానీ, ఫీమేల్స్ లో P C O D, P C O S, fibroid, endometriosis, infertility issues రావడం కానీ, ఫైబ్రాయిడ్ కౌంట్ ఎక్కువ అయిపోవడం అంటే ఎన్ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ అయిపోవడం కానీ, ఇలాంటి అన్నిటికీ కూడా తగిన టాబ్లెట్స్ are తగిన మందులు అనేవి మన దగ్గర ఉన్నాయి. సో అందుకనే హోమియోపతిక్ కేసు తీసుకున్నప్పుడు మీకు మీ ఎమోషనల్ వెల్ బీయింగ్ అంటే మీ సైకలాజికల్ గా ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ప్రతి చెప్పే ప్రతి మాటని కేర్ఫుల్ గా నోట్ డౌన్ చేయడం జరుగుతుంది. కొంతమంది స్ట్రెస్ లో సైలెంట్ అయిపోతారు, అంటే ఏం మాట్లాడరు, ఎవరితో ఇది మాట్లాడకుండా సోషల్ గా డిస్టెన్స్ చేసేసుకుంటారు వాళ్ళని వాళ్ళు. దానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయండి. కొంతమంది బ్రేకప్ అయినప్పుడు చాలా సిల్లీగా తీసుకుంటారు, కొంతమంది బ్రేకప్ అయినప్పుడు బాధ పాటలు పెట్టుకుంటూ దాని మీదనే బ్రూడింగ్ చేస్తుంటారు, దానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. దాని నుంచి పీసీఓడి డెవలప్ అయినా, దాని నుంచి ఫైబ్రాయిడ్ డెవలప్ అయినా, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, దాని గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఆ ప్రాబ్లం తర్వాత మీకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయి ఉండొచ్చు. సో దానికి తగిన మందులు ఉన్నాయి. సో స్ట్రెస్ ఎలాంటిదైనా దాన్ని డివిజన్ చేసుకొని మీరు ఎట్లా దాన్ని రియాక్ట్ అవుతున్నారు. స్ట్రెస్ ఇద్దరికి ఒకటేలాగా ఉండొచ్చు, ఇద్దరికి ఫైనాన్స్ మ్యాటర్, బట్ ఇద్దరు ఒకటేలా రియాక్ట్ అవ్వాలని లేదు. సో రియాక్ట్ అయిన వాళ్ళలో కూడా ఇద్దరికి ఒకటే డిసీజ్ రావాలని లేదు. కొంతమందికి ఫైబ్రాయిడ్ రావచ్చు, కొంతమందికి పీసీఓడి రావచ్చు, కొంతమందికి ఎండోమెట్రియోసిస్ రావచ్చు, కొంతమందికి క్యాన్సర్ డెవలప్ అవ్వచ్చు. So depending upon the person perception, వాళ్ళ ససెప్టబిలిటీ, వాళ్ళ మమ్మీ డాడీ ఎట్లా బ్రాటప్ స్టార్టింగ్ నుంచి అందుకే కేసు తీసుకోవడం జరుగుతుంది. సో ఇవన్నీ కేసు తీసుకుని సేఫ్ గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరున్న ప్రాబ్లమ్ ని తగ్గిస్తూ, మీ స్ట్రెస్ ని కౌన్సిల్ చేసుకుంటూ, ప్రాబ్లమ్ కి నెక్స్ట్ రికర్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకుంటూ, ఉన్న ప్రాబ్లమ్ ని రిలీఫ్ చేసుకుంటూ దాన్ని క్యూర్ చేయడం అనేది హోమియోపతిలో జరుగుతుందండి. సో మీరు కనుక ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ, లేదు అని అంటే life style changes or stress వల్ల వచ్చిన డిసీజెస్ అది ఏదైనా అయ్యి ఉండొచ్చు, ఒక్కసారి డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ లేదు అని అంటే endometriosis, P C O D, infertility issues, bulky uterus, dysmenorrhoea ఇలాంటి వాటి దేనితోనే సఫర్ అవుతుంటే, లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్నా కూడా Fidicus Homeopathy is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ ఆప్షన్స్ లో రెండు రకాలు ఉన్నాయండి, online consultation and offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ లో ఉంటే మాతో డైరెక్ట్ గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దగ్గరలో లేరు, లేకపోతే టైమింగ్ సెట్ అవ్వట్లేదు అని అంటే ఆన్లైన్ లో మేము మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ ప్రాబ్లమ్ ని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్స్ అడగడం జరుగుతుంది. మీ దగ్గర ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు, లేదంటే చేయించుకొని షేర్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఇండియాలో ఉంటే three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే three to five and across the globe ఇంకెక్కడైనా ఉంటే four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఇది బిజినెస్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, infertility issues, pregnancy issues, endometriosis, adenomyosis లేదంటే మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ దేంతో అయినా సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. అసలు హోమియోపతినే ఎందుకనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో, ఎలా ఇది పనిచేస్తుందో కూడా డిస్కస్ చేసుకున్నాం. బట్ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. Not only that, ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తున్నాం. ఈ వీడియో చేయడానికి కూడా it's an awareness program and also మనకి ఆల్రెడీ కేసెస్ ఏదైతే స్ట్రెస్ వల్ల వచ్చిన ఫైబ్రాయిడ్స్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, మేల్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, స్ట్రెస్ వల్ల వచ్చిన పీసీఓడీస్ కానీ, టీనేజర్స్ లో డెవలప్ అయ్యే ఫీమేల్ ప్రాబ్లమ్స్ ని కానీ మంచి సక్సెస్ రేట్ తో ట్రీట్ చేయడం జరుగుతుందండి. వెరీ హై సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఏంటి, మీకు దేనివల్ల ఇది వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా క్వీరీస్ ఉన్నాయి, లేదంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు హెల్త్ని చూస్ చేసుకోవాలి, క్యూర్ని చూస్ చేసుకోవాలి, మంచి హెల్దీ లైఫ్ కావాలి అని అనుకుంటే మాత్రం choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.